కొనసాగుతున్న నిరసన. పెందుర్తి మండలం పరవాడలో అంగన్వాడీ కార్యకర్తల ఆందోళన కొనసాగుతోంది. శుక్రవారం సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గనిశెట్టి సత్యనారాయణ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంగన్వాడీలకు వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. పదిహేడు రోజులుగా సమ్మె చేస్తున్నా ప్రభుత్వం మొండిగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. డిమాండ్ల సాధన కోసం ఎంతవరకైనా వెళతామని స్పష్టం చేశారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు ఎమ్మెల్యేల ఇంట్ల వద్ద, క్యాంప్ ఆఫీసుల వద్ద ఆందోళన జరుగుతూ ఉంది. ఈరోజు పెందుర్తి శాసనసభ్యుల యొక్క క్యాంప్ ఆఫీస్ పరవాడలో పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకోవడం అనేటువంటి అంగన్వాడీలు చేస్తా ఉన్నాం. ఎందుకంటే కనీస వేతనాన్ని ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేటీ చెల్లించాలని, చనిపోయిన కుటుంబంలో ఒకరికి ఉపాధి కల్పించాలని, మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా చేయాలని, ఐసీడీఎస్కి బడ్జెట్ పెంచాలని, అలాగే మినీ సెంటర్లని మెయిన్ సెంటర్లుగా చేయడంతో పాటు ఏదైతే ఆహార పదార్థాలను ఈరోజు సరుకులు సరఫరా చేస్తున్నారో అవన్నీ కూడా నాణ్యమైన సరుకులు సరఫరా చేయాలని, ఏదైతే పదవీ విరమణ అనేటువంటి ఉద్యోగ విరమణకి అరవై రెండు సంవత్సరాలు చేయాలని, ఏదైతే ప్రమోషన్లు ఉన్నాయో ఆ ప్రమోషన్ల యొక్క వయసుని నలభై ఐదు నుండి యాభై సంవత్సరాలు చేయాలని అనేక డిమాండ్లతో పదకొండు డిమాండ్లతో రాష్ట్రంలో ఆందోళన చేస్తూ ఉంటే ఈరోజు పదకొండో రోజుకు చేరిన రాష్ట్ర ముఖ్యమంత్రి మొండిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాడు. మంత్రులు అవగాహన లేనటువంటి మంత్రులు చర్చలు చేసి వేతనాలు పెంచేది లేదు, గ్రాడ్యుటీ చెల్లించేది లేదు, అలాగే మీరు పదో తరగతి చదివారని ఒక రకంగా రెచ్చగొట్టేటువంటి కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వమే పూనుకోవడం అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. అందుకని వెంటనే చర్చలు చేసి శాంతియుతంగా సమస్యల పరిష్కారానికి మంత్రులు చర్యలు చేపట్టాలి తప్ప ఈ రకంగా రెచ్చగొడితే అందరు ఎమ్మెల్యేలు మినిస్టర్లని రోడ్ల మీద తిరగనిచ్చేది లేదు. భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళనకు పాల్పడతాం. దానికి రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలా. మీ విలాసవంతమైన జీవితం కోసం నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో ఇల్లు కట్టుకుంటున్నారే, మరి ఈ రాష్ట్రంలో ఒకవేళ మూడు వేల రూపాయల చొప్పున వేతనం పెంచినా మూడు వందల కోట్ల రూపాయలే అవుతుంది. మరి మీ బంగ్లా అడిగారా, లేకపోతే మీ ఏసీ అడిగారా, లేకపోతే నీ పదవి అడిగారా, లేకపోతే ఎమ్మెల్యేలకి మంత్రులకి ఇస్తున్నట్టు రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత అది పదవి అయిపోయిన తర్వాత పెన్షన్లు ఇచ్చినట్లుగా వీళ్ళేమన్నా ఆ రకంగా డిమాండ్ చేస్తున్నారా? కాబట్టి న్యాయసమ్మతమైన సమ్మె, ఈ సమ్మె పరిష్కారానికి చర్యలు చేపట్టకపోతే పోరాటం తీవ్రతరం చేస్తాం. దానికి దానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుంది. పోరాటం తీవ్రతరం అవ్వకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.
టీడీపీ మరియు వైసీపీ నాయకుల మధ్య ఘర్షణ. జీవీఎంసీ జోన్ టూ పరిధిలో ఐదవ వార్డ్ బోరవానిపాలెంలో గురువారం భీమిలి శాసనసభ్యులు ముత్తంశెట్టి శ్రీనివాసరావు సుమారు డెబ్బై లక్షల రూపాయలతో పార్క్ మరియు ఓపెన్ జిమ్ కోసం శంకుస్థాపనకి విచ్చేశారు. ఇంతలో దేవాలయం ప్రక్కన జిమ్ ఏర్పాటు చేస్తే మహిళలు ఇబ్బందులు ఎదురవ్వడం జరుగుతుందని టీడీపీ కార్యకర్తలు ఎమ్మెల్యేకి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చారు. ఇంతలో వైసీపీ కార్యకర్తలకి టీడీపీ కార్యకర్తలకి తగాదా జరిగింది.
ఇలాగా పక్కదిక్కులో నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు కాదు. మరి చూడు, చక్కగా మంచి మారిగా ఒక మీరు ఆలోచించాలని చెప్తున్నాను. మీరు మాట్లాడుకుని గొడవ పడకూడదు. ఇలాగ మంచి గొడవ ఆడుకోకూడదు. అర్థం చేసుకుంటాను. ఏమని ఉంటాను అర్థం అండి. ఎమ్మెల్యే గారు చెప్పుకోండి. అందరూ మహిళలందరూ కూడా అలాగే సోదరులు మహిళలందరూ కూడా కుర్చీలో కూర్చొని ఎమ్మెల్యే గారు వచ్చేస్తున్నారు. మహిళలు అర్థం చేసుకోండి.
కూర్చోండి, ఎమ్మెల్యే గారు వచ్చేస్తాను.
అందువల్ల దయచేసి ప్రజల ఇవన్నీ మీరు ఆలోచన చేయండి. ఈ అభివృద్ధిని ఆటంకం లేకుండా చేయండి. ఇది నా మనవి. దయచేసి మీరు అందరూ కూడా ఇప్పుడు ఈ గవర్నమెంట్ రాజకీయాలకు అతీతంగా నాకు తెలిసి ఎన్టీ రామారావు గారిని చూస్తాను, తర్వాత రాజశేఖర రెడ్డి గారిని చూస్తాను, ఇప్పుడు వైఎస్ జగన్ గారిని చూస్తాను. పార్టీలకు అతీతంగా అన్నిటికీ కూడా రాష్ట్రం విడిపోయినా సరే ఉమ్మడి సమగ్ర అభివృద్ధికి కూడా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. అందులో భాగంగా నేను ఒక అభిమానిగా అందులో నా గ్రామంలో ఒక కార్యక్రమం వస్తే నేను వచ్చాను. వీళ్ళే ఈ రోజు ఇలా చేయడం చాలా దారుణం, నాకు చాలా బాధ అనిపించింది. దయచేసి ప్రజలందరూ ఆలోచన చేయండి. ఇది మనకు అభివృద్ధిలో భాగంగా రావాలి. తరచూ ఈ మధ్య కాలంలో నా గుడి కడుతుంటే ఇదే గ్రామ పెద్దలే వీళ్ళు నేనే కమిటీ సభ్యుడిని శ్మశానం తాలూకా డబ్బులు వచ్చేస్తే నేను లెక్కలు పెడితే ఇప్పటికి కూడా ఎవరు లెక్కలు చెప్పడం లేదు. ఇప్పటికి కూడా ఏ క్యాంప్ ఇంకా గుడికి ఎవరో డబ్బులు ఇస్తే ఆ గుడి ఇప్పుడు కట్టకని చెప్తే వాళ్ళు సర్ప్రైజ్ చేసే తప్ప నేను అడిగితే నాకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. కాబట్టి ప్రజలారా ఆలోచించి నా గురించి మీకు తెలిసింది గ్రామస్తులందరికీ నిజాయితీగా ఉంటే ఈ నిజాయితీని పక్కగా పెట్టించి వీళ్ళందరూ గ్రామాలు ఇబ్బంది పెట్టేటట్టు చేస్తున్నారు. బయట దయచే దయచేసి గ్రామ ప్రజలందరూ ఈ అభివృద్ధి కార్యక్రమం అడ్డుకోకుండా మన అందరికీ ఉపయోగపడి చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినప్పుడు మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ నేను ధన్యవాదాలు.
మీరు ఏ బాబు ఉండండి, మీ తర్వాత
ఎమ్మెల్యే గారు, మేము గొడవ రాలేదని చెప్తాను కదా, మేము గొడవ రాలేదు బాబు. ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ చెప్తే వ్యక్తిగత
ఒకడు కావాలంటే వద్దంటాడు, అవన్నీ జరిగే కాదు. ఇది ప్రభుత్వ స్థలం, ప్రభుత్వ స్థలాన్ని అడ్డుకునే హక్కు మీకు ఇవ్వడం లేదు. అర్థమైందా? మీకు ఏదైనా సమస్య ఉంటే మీరు రాసివ్వండి, దాన్ని పరిశీలిస్తాం. అంతేగాని ఒకడు అది కావాలంటే ఒకటి ఇది కావాలంటాడు, పది మంది అయితే పది రకాల అభిప్రాయాలు చెప్తారు. ఇది ఏ అబ్బాయి.
డ్వాక్రా బజారును ప్రారంభించిన నగర మేయర్. ప్రభుత్వ ఆర్థిక సహాయంతో డ్వాక్రా మహిళలు ఉపాధి పొందుతున్నారని నగర మేయర్ గొలగాని హరివెంకట కుమారి పేర్కొన్నారు. శుక్రవారం ఆమె బీచ్ రోడ్లో విశ్వప్రియ ఫంక్షన్ హాల్లో డ్వాక్రా మహిళల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డ్వాక్రా బజార్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా నగర మేయర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మహిళలకు ఆర్థికంగా బలోపేతం చేసేందుకు డ్వాక్రా మహిళలకు రుణాలు మంజూరు చేశారని, తద్వారా డ్వాక్రా మహిళలు ఆ రుణాలతో వ్యాపారాలు చేస్తూ తమ కుటుంబాలను పోషిస్తున్నారని తెలిపారు. శుక్రవారం డ్వాక్రా మహిళల ఆధ్వర్యంలో విశ్వప్రియ ఫంక్షన్ హాల్ నందు డ్వాక్రా గ్రూప్ సభ్యులు రెండు వందల దుకాణాలను వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన మహిళలు తమ చేతి వృత్తితో తయారు చేసిన హ్యాండ్లూమ్ వివిధ రకాల వస్తువులను ఏర్పాటు చేశారని తెలిపారు. ఈ డ్వాక్రా బజారు జనవరి ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుందని ఆమె తెలిపారు.
విశ్వభారతి ఫంక్షన్ హాల్లో డ్వాక్రా మహిళలు వాళ్ళ ఉత్పత్తులన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి చాలా పెద్ద ఎత్తున రెండు వందల స్టాల్స్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
లైటింగ్ నీ నీ కెమెరా అడ్డు పడుతుంది. మంచి పని చేశారు.
వాళ్ళు చేతి వృత్తులతో ఏదైతే చేశారో అవన్నీ కూడా ఇక్కడ స్టాల్స్ పెట్టడం జరిగింది. అలాగే చేనేత వస్త్రాలు, హ్యాండ్లూమ్స్, హ్యాండీ క్రాఫ్ట్స్ ఇవన్నీ కూడా మొత్తం స్టాల్స్ అన్ని రెండు వందల స్టాల్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. విశాఖ ప్రజలందరూ కూడా వస్తున్నది న్యూ ఇయర్ అండ్ సంక్రాంతి సందర్భంగా మీరు వేరే వేరే షాప్స్కి వెళ్లకుండా ఇక్కడే మీకు అందరికీ కూడా ఇక్కడ యూస్ఫుల్ అయ్యే అన్నీ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అండ్ వాళ్ళు రీజనబుల్ రేట్స్, మీరు ఊహించరు అంత తక్కువ రేట్స్. నేనైతే ఇప్పుడే సారీస్ చూశాను, అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో చాలా బాగా ఇక్కడ పెట్టడం జరిగింది. విశాఖ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా డ్వాక్రా మహిళలకు మహిళలందరికీ కూడా చేదోడుగా ఉంటుంది. దాంట్లో భాగంగానే ఈరోజు డ్వాక్రా మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ ఈరోజు ఇలాంటి స్టాల్స్ని ఏర్పాటు ఏర్పాటు చేశారంటే దానికి కారణం మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. తప్పకుండా విశాఖ ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి వీక్షించి మీరు ఇక్కడ కొనుగోలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ పెట్టిన స్టాల్స్ వారందరికీ కూడా congratulations and all the best తెలియజేసుకుంటూ.
డౌన్ చేయండి లోగోలు.
లో విశ్వప్రియ ఫంక్షన్ హాల్లో మరి డ్వాక్రా బజార్ ఏదైతే ఉందో అది ఓపెన్ చేసి ఇవాళ మన నగర ప్రథమ పౌరురాలు మన గొలగాని వెంకట హరికుమార్ గారి చేతుల మీదుగా ప్రారంభించడం చాలా శుభదాయకం. గత సంవత్సరం కూడా ఇక్కడ దేవం గారు ఈ ఈ స్టాల్స్ పెట్టడం జరిగింది. బ్రహ్మాండమైన మంచి స్పందన వచ్చింది.
తీయడానికి ఇక్కడ క్యాప్ వచ్చేద్ది ఇక్కడ,
మరి రానున్న రోజుల్లో మరి సంక్రాంతి కాబట్టి చాలా జనాలు ఇక్కడే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా టూరిస్టులు కూడా వస్తారు విశాఖపట్నం రామకృష్ణ బీచ్ అనేసరికి.
ఓకేనా?
ప్రత్యేకించి చేనేత వస్త్రాలు బ్రహ్మాండంగా ఉన్నాయి, క్వాలిటీ మంచి క్వాలిటీతో పెట్టారు, రీజనబుల్ ప్రైస్తో పెట్టారు. తర్వాత అందరికీ అందుబాటులో ఉండే ధరలు, వీటితో పాటు మరి ఎగ్జిబిషన్ స్టాల్స్ కూడా పెట్టారు అందులోని. మరి దీనికి ఏంటంటే పూర్తిగా మరి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళని మద్దతు ఇచ్చి వాళ్ళు ఏంటంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఎక్కువ అవకాశాలు కల్పించి వాళ్ళకి రుణ డ్వాక్రా రుణాలు కానీ, నెక్స్ట్ ఏంటంటే ఈ చేనేత వస్త్రాలు చేనేత వ్యాపారాలు చేసుకున్న వాళ్ళకి రుణాలు సబ్సిడీతో రుణాలు ఇస్తే వాళ్ళు ఇంకా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది.
సన్నీ.
ఇక్కడ ఇవాళ ఇక్కడ ఇంతమంది స్టాల్స్ పెట్టుకొని దీని మీద ఎంతోమంది ఆధారపడి బతుకుతున్నారు కాబట్టి వీళ్ళందరినీ మనం ఆదరించవలసిన బాధ్యత మన మీద ఉంది. అలాగనే మరీ ముఖ్యంగా మీడియా సోదరులందరినీ కూడా కోరుతున్నాను, ఎందుకంటే దీన్ని కంపల్సరిగా మన ప్రజల్లోకి తీసుకెళ్తే వాళ్ళకు కూడా ఒక మంచి జరుగుతుందని ఉద్దేశంతో మీకు చెప్పడం జరుగుతుంది. దయచేసి మీరు అందరూ కూడా దీన్ని కొంచెం పబ్లిసిటీ ఎక్కువ చేయాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
రైట్.
వంద రూపాయల నుంచి
అంతేకాకుండా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, కమిషనర్ గారు, ఉడా కమిషనర్ గారు అందరూ కూడా వస్తామని చెప్పారు. మహిళలుగా మా మేడం గారు వచ్చి మాకు ఈ రోజున ఓపెనింగ్ చేయటం చాలా సంతోషకరం. ఎందుకంటే ఈ రోజున ఈ రోజు మొదలుకుని మేడం గారు రేపు నెల ఇరవై ఆరు వరకు కూడా మాకు పర్మిషన్ ఇచ్చారండి కలెక్టర్ గారు.
పైకెత్తనే ఆ లోగోలో కనిపించట్లేదు.
ఈ విశాఖపట్నం అంటేనే మా ఇరవై ఆరు జిల్లాల నుంచి కూడా మహిళలు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూసే తరుణం ఇప్పుడు వచ్చింది.
నువ్వు కదా సార్, నేను డౌన్ చెయ్య. ఇందా కనబట్టలేదు.
కాబట్టి అభ్యుదయ గ్రామీణ స్టేట్ కమిటీ డ్వాక్రా ద్వారా ప్రభుత్వ అధికారాలతో అన్ని మాకు సహాయ సహకారాలతో మేము ఇక్కడ రావటం జరిగింది మేడం గారు. ఒక నేను ఒక మహిళగా, డ్వాక్రా మహిళగా తొంభై ఎనిమిదిలో నేను మహిళగా వచ్చాను. ఈ రోజున ప్రభుత్వ సపోర్ట్తో డిఆర్డిఎల్ కానివ్వండి, సర్ప్ నుంచి కానివ్వండి, ప్రభుత్వం ముఖ్యంగా ప్రభుత్వం మహిళలకి చేయూత అనేక రకాలు నవరత్నాలు అన్నీ కూడా బ్యాంకుల ద్వారా మాకు ఇవ్వటం జరిగింది. ఒక్క విషయం నేను చెప్పదలుచుకున్నాను మేడం గారు, అన్ని రకాలు బాగున్నాయి, మార్కెటింగ్ మాత్రం కొంచెం ముందుకు తీసుకెళ్ళవలసిన అవసరం ఉంది ప్రభుత్వం ద్వారా. అదే ఈ మార్కెటింగ్ మేము కోరటం వెంటనే కలెక్టర్ గారు మీరు అందరూ ఆశీస్సులు మాకు ఇచ్చారు.
ఇక్కడ ఏమేమి షాపులు పెట్టి చెప్పండి.
ఇక్కడ.
మధురవాడ ఏడో వార్డు ద్రోణంరాజు కళ్యాణ మండపం దగ్గర జీవీఎంసీ పారిశుధ్య కార్మికుల స్ట్రైక్. విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ శుక్రవారం ఏడో వార్డులో ద్రోణంరాజు కళ్యాణ మండపం వద్ద పారిశుధ్య కార్మికుల స్ట్రైక్ నాలుగు రోజులైంది. ఎటు చూసినా వీధుల్లో చెత్త పెరిగిపోయి దుర్వాసనతో వీధులు నిండుకున్నాయి. నేటికి పారిశుధ్య కార్మికుల సమ్మె నాలుగు రోజులకు చేరినా వారి డిమాండ్స్ కోసం కానీ వారి కోసం కానీ రాని పట్టించుకోని మొండి ప్రభుత్వం. పారిశుధ్య కార్మికులు రోడ్ల మీద వంట వార్పు కార్యక్రమం చేసుకుంటూ రాత్రి పగలు వారు రోడ్ల మీద ఉండి నిరసన తెలియజేస్తున్నారు. ఇందులో భాగంగా వారి సమస్యలను అడిగి తెలుసుకొని నేను మీతో ఏకీభవిస్తూ సంఘీభావం తెలియజేసిన టీడీపీ రాష్ట్ర వాణిజ్య విభాగ నిర్వాహక కార్యదర్శి పిల్లా వెంకట్రావు గారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ రాష్ట్ర వాణిజ్య విభాగ నిర్వాహక కార్యదర్శి పిల్లా వెంకట్రావు గారు మరియు పోతిన బుజ్జి, పోతిన సోంబాబు, నాగోతి శివాజీ గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జీవీఎంసీ పారిశుద్ధ కార్మికులు అందరూ కూడా ఈరోజు ఇరవై ఆరు నుంచి కూడా సమ్మె చేయడం జరుగుతుంది. ఆ రోజు జగన్ గారు పాదయాత్రలో కానీ ఎలక్షన్ ముందు కానీ కొన్ని కొన్ని వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాల నుంచి కనీసం ఈరోజు ఈ కార్మికులు ఆయన ఆయన సీఎం అయ్యి ఐదు సంవత్సరాలు అయిపోయినా సరే ఆయన అనుకున్న మాట నిలబెట్టలేదు. ఈరోజు కార్మికులందరూ కూడా రోడ్డు ఎక్కేసే పరిస్థితి వచ్చింది.
ఈ రోజుకి నాలుగు రోజులు పెట్టి ఇలాగా బళ్ళు ఆఫ్ చేసుకొని వార్డులో కూడా కనీసం వెళ్ళలేని పరిస్థితి. ప్రతి వీధిలో వెళ్తే కంపు కంపు కొడుతుంది. ఎవరైనా వెళ్తే ఏంటి బాబు ఏంది ఎందుకు రాలేదు ఏంటని అంటే ఏం చెప్పుకోవడానికి కూడా అవకాశం లేని పరిస్థితి ఉంది. ఏంటంటే కార్మికులందరూ కూడా సమ్మె చేశారు. వాళ్ళ జీతాలు వాళ్ళ డిమాండ్లు ఏమి ఉన్నాయి, ఆ డిమాండ్ల గురించి అంటే కనీసం నాలుగు రోజులైనా సరే వాళ్ళకి కంపు కొట్టలేదా? వార్డులో ఈ రకంగా ఉంది, ఇలాగ వీధుల్లో ఇలాగ ఉంది, వీధుల్లోకి వెళ్తే కంపు కొడుతుంది, ఇలా వీధుల్లోకి వెళ్ళలేకపోతున్నాం అని చెప్పేసి ఈ వైసీపీ లీడర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఈ కార్పొరేటర్లు కానీ కనీసం నిమ్మకు నీరెత్తినట్టు ఉంటే ఎలాగవుతుంది? వాళ్ళ డిమాండ్లు ఏంటి, వాళ్ళకి ఏం చేయాలి ఏం చెప్పాలనేసి పైన మాట్లాడి ఏదో పరిష్కారం చేయాలి కదా. ఏ పరిష్కారం కూడా చేయకుండా వాళ్ళు అక్కడ శుభ్రంగా నాలుగు గోడల మధ్యలో వాళ్ళు ఉంటే వీళ్ళ పరిస్థితి ఏంటి? రోడ్డు మీద వంట ఓర్పు చేసుకొని ఈ కార్మికులందరూ కూడా రోడ్డున పడ్డారు. ఇప్పటికైనా తెలుసుకొని వాళ్ళ డిమాండ్లు ఏంటో తెలుసుకొని మాట్లాడి వాళ్ళకి ఏదో చక్కని మాట చెప్తే వాళ్ళు సమ్మె నివారించుకుంటారు. అందరికీ నమస్కారం.
పొత్తుపై టీడీపీ బీజేపీ జనసేన తర్జన భర్జన. టీడీపీ బీజేపీ జనసేన పొత్తు ఇంకా తేలడం లేదు. ఆరు లోక్సభ, పన్నెండు అసెంబ్లీ సీట్లు కావాలని బీజేపీ అడుగుతోంది. ఇప్పటికే టీడీపీ జేఎస్పీ సీట్లపై క్లారిటీ వచ్చినట్లు తెలుస్తుండగా ఇప్పుడు బీజేపీ అడుగుతున్న టికెట్లపై తర్జన భర్జన మొదలైంది. అటు ఎట్టి పరిస్థితుల్లోనూ సంక్రాంతి నాటికి పొత్తుపై క్లారిటీ తీసుకోవాలని బీజేపీ భావిస్తోంది. ఇదే విషయమై ఆ పార్టీ అగ్రనేతలతో చర్చించేందుకు జనవరి మొదటి వారంలో పవన్ ఢిల్లీ వెళ్లనున్నట్లు సమాచారం.
అంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి వారు కూడా శుద్ధమైనటువంటి నీరు త్రాగాలి, లేకపోతే అనారోగ్య పాలవుతున్నారు అనేటువంటి విషయాన్ని గుర్తించి జల్ జీవన్ మిషన్ కింద రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఈ జిల్లాకి ఇచ్చినటువంటి విషయం మీ ద్వారా ప్రజలకి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మన ఈ జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు సంపూర్ణంగా కేంద్ర ప్రభుత్వ సహాయం సహకారంతో ఇవాళ మన జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ వచ్చేటువంటి అవకాశం ఉన్నది. దాని మీద కూడా దృష్టి కేంద్రీకరించడం జరిగింది. అదేవిధంగా కోటిపల్లి నుండి నర్సాపురం ఏదైతే చిరకాల వాంఛ మనకి రైల్వే లైన్ కి సంబంధించి ఉందో పదకొండు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే కేటాయించింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం తన వాటాగా ఇవ్వాల్సినటువంటి మూడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఇప్పటికి వరకు కూడా సరిగ్గా చెల్లించినటువంటి సందర్భంలో ఆ పనులు నత్తనడకన సాగుతున్నటువంటి విషయాన్ని ఇక్కడ ప్రజలు గమనించాలి. ఎందుకంటే ఈ ప్రాంత ప్రజలకి ఇది ఒక చిరకాల వాంఛ. మనం ఖచ్చితంగా కోటిపల్లి నర్సాపురం రైల్వే లైన్ చూడాలి అనేటువంటి కల రాష్ట్ర ప్రభుత్వ సహకారం లేనటువంటి సందర్భంలో అది కలగా మిగిలిపోతుంది అనేటువంటి ఆందోళన చాలా మంది హృదయాల్లో లేకపోలేదు. అదేవిధంగా అమలాపురం నుండి రా రావులపాలెం వరకు హైవే, ఆ నిర్మాణం కూడా కేంద్ర ప్రభుత్వ సహకారం అయితే సంపూర్ణంగా, అది కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు గుర్తించాలి. అమలాపురం నుండి Ravulapalem highway N H two two one six ఏదైతే ఉందో ఇప్పుడు మనం అనుకున్నాం, దానికి వెయ్యిన్ని ముప్పై మూడు తొంభై మూడు కోట్ల రూపాయలు, అంటే దగ్గర దగ్గర పదకొండు వందల కోట్ల రూపాయలు దానికి కేటాయించడం జరిగింది అని చెప్పి మనం అందరం కూడా గుర్తించాలి. అదేవిధంగా డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఏదైతే ఉందో మనందరికీ తెలుసు, ఇక్కడ అంతర్వేదిలో పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతోటి దాన్ని కూడా ఇవ్వటం జరిగింది. మినీ హార్బర్ ఒకటి ఇక్కడ మన ఈ ప్రాంతానికి కేంద్ర ప్రభుత్వ సహకారంతో, రాష్ట్ర ప్రభుత్వం కాదు, కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఒక మినీ హార్బర్ నిర్మాణం కూడా ఈ ప్రాంతంలో జరిగేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా మన ప్రాంతం నుండి చాలా చాలా మంది మన బిడ్డలు నుండి వెళ్తున్నారు. ప్రత్యేకించి మన బిడ్డలు ఉపాధి అవకాశాల కోసం లేదా చదువుల కోసం ఇతర దేశాలకు వెళ్తున్నటువంటి సందర్భంలో ఇక్కడ పాస్పోర్ట్ సేవా కేంద్రం దాని ఆవశ్యకతని గుర్తించి ఇక్కడ దాన్ని కూడా మంజూరు చేయటం జరిగింది. అదేవిధంగా గౌతమి నది, వైనతేయ మరియు వశిష్ట ఈ నదుల మీద ఏవైతే బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతుందో అది కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో జరుగుతుంది. కనుక ఇన్ని విధాలా కూడా కేవలం ఒక్క బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి ఇంత పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం తన సహకారాన్ని అందిస్తూ ఉంటే, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందనేటువంటి విషయాన్ని కూడా మనం బేరీజ్ వేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు కనుక మనం చూసినట్లయితే అవినీతిలో కూరుకుపోయి విధ్వంసకర పాలన, విద్వేషపూరిత పాలనని ఇవాళ మనం రాష్ట్రంలో చూస్తున్నాం. స్టిక్కర్ ప్రభుత్వం అని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీ నామకరణం చేయడం జరిగింది. ఎందుకంటే కేంద్రం ఏ పథకాన్ని ప్రవేశపెట్టినా కూడా దానికి తన స్టిక్కర్ అందించుకుని, ఇంతకు ముందున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కావచ్చు, ఈ రెండు ప్రభుత్వాలు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సహకారానికి తమ లేబుల్ అంటించుకుని ఇవి మావి అని చెప్పుకునేటువంటి పరిస్థితి మనం రాష్ట్రంలో చూస్తున్నాం. పోనీ కేంద్ర ప్రభుత్వాన్ని వదిలేసేయండి, కేంద్ర ప్రభుత్వం కాదు కదా, ఇవాళ వెంకటేశ్వర స్వామిని కూడా వదలని పరిస్థితి మనం ఇవాళ రాష్ట్రంలో చూస్తున్నాం. మనం కనుక తిరుపతి తిరుమల తిరుపతి బోర్డు చైర్మన్ వారు అన్య మతస్థులు. ఏ విధంగా వారిని టీటీడీ బోర్డు చైర్మన్ గా మీరు నియామకం చేశారని చెప్పి ప్రశ్నించిన మొట్టమొదటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే హిందుత్వం మీద నమ్మకం లేనటువంటి వారు అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో ధార్మిక పరిరక్షణ ఏదైతే జరగాలో అది ఏ మేరకి జరుగుతుందనేటువంటి అనుమానం, ఆందోళన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి లేకపోలేదు. అదేవిధంగా భక్తులు సమర్పించినటువంటి సమర్పణ ఏదైతే ఉందో దానిలో కూడా ఒక శాతం తీసేసి మేము తిరుపతి కింద ఉన్నటువంటి తిరుపతి అభివృద్ధికి మేము వాడుకుంటామని చెప్పి చెప్తున్నారు. దాని మీద కూడా భారతీయ జనతా పార్టీ గళం విప్పినప్పుడు దాన్ని ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవటం జరిగింది. ఆ తర్వాత తొంభై కోట్లు అంటే వంద కోట్ల రూపాయలు టీటీడీ నుండి కింద తిరుపతిలో ఉన్నటువంటి పరిశుభ్రం చేసేటువంటి ఎవరైతే ఉంటారో వారికి జీతాలు ఇవ్వటానికి తీసుకుంటామని చెప్పి వారు చెప్తున్నారు. అంటే కింద వచ్చేటువంటి ట్యాక్స్ ఏమవుతుందో మనకు తెలీదు.